నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నో నిధులు ఇచ్చి ఎంతో అభివృద్ధి చేశారని, కాబట్టి రాగిడి లక్ష్మారెడ్డిని మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించాలని కోరారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సోమవారం B R S party Malkajgiri parliament M P అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డితో కలిసి కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలాజీనగర్ కేపీహెచ్పీ డివిజన్లోని వివిధ పార్కుల్లో వాకర్స్తో ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని గుర్తు చేస్తూ రాగిడి లక్ష్మారెడ్డిని మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించాలని కోరారు. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ కూకట్పల్లి నియోజకవర్గంకు ఎన్నో నిధులు ఇచ్చి ఎంతో అభివృద్ధి చేశారని, కళ్ల ముందు కనబడుతున్న అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టారని తెలిపారు. అందువల్ల చేసిన మేలుకు కృతజ్ఞతగా మనం తిరిగి అత్యధిక మెజార్టీతో కూకట్పల్లి నియోజకవర్గం నుంచి రాగిడి లక్ష్మారెడ్డిని పార్లమెంటుకు పంపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మందాడి శ్రీనివాసరావు, జూపల్లి సత్యనారాయణ, మాజీ కార్పొరేటర్ బాబురావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అసోసియేషన్ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.